బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో గల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తిరుపతి లడ్డూ ప్రసాదం వ్యాఖ్యలపై చంద్రబాబుకు బుద్ధి చెప్పాలని, ఆయనను భగవంతుడు శిక్షించాలని కోరుతూ వైసీపీ శ్రేణులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. 100 రోజుల పాలనలో చంద్రబాబు ప్రభుత్వం విఫలమైందని, ప్రజల దృష్టి మరల్చడానికే తెరపైకి తిరుపతి లడ్డూను తీసుకువచ్చారని మాజీ ఉప ముఖ్యమంత్రి పీడిక రాజన్నదొర తీవ్రంగా ఆరోపించారు. చంద్రబాబు పాప ప్రక్షాళన కోసం రాష్ట్ర వ్యాప్తంగా పూజలు నిర్వహించామని వైకాపా రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమల పరువు ప్రతిష్టను చంద్రబాబు బజారు కీడ్చారన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అంటే ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఆలయాలలో బాబు పాపాలు ప్రక్షాళన కోసం, అంటే చంద్రబాబు నాయుడు, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాపాల ప్రక్షాళన కోసం ఆలయాలలో పూజలకి మా అధినాయకుడు పిలుపునిచ్చారు కాబట్టి మా పార్టీ పిలుపునిచ్చింది. ప్రజలు, హిందూ భక్తులు అందరూ కూడా మనకు అందుబాటులో ఉన్న ఆలయాలకు వెళ్ళి ప్రార్థనలు చెయ్యండి, పూజలు చెయ్యండి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులు కావచ్చు, పాపాలు కావచ్చు, ఇవన్నీ కూడా పరిహారం లభించాలి. సామాన్య ప్రజలకు కానీ భక్తులకు కానీ ఏ పాపములో భాగస్వామ్యం కాకూడదు. ఎవరు కూడా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు కూడా క్షమించమంటున్నాం. క్షమించకూడదు అనుకుంటే వెంకటేశ్వర స్వామి ఇష్టం. తప్పు చేసినది తెలుగుదేశం నాయకులు, మరి ముఖ్యమంత్రి గారు, మంత్రులు, వారి ఉప ముఖ్యమంత్రి గారు. ఆ తప్పు ఏమిటంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క విశిష్టను తగ్గించడము, విశిష్టతను తగ్గించడం, ఆయన పవిత్రతను తగ్గించడం, ఆ లడ్డుకున్న పేరు ప్రఖ్యాతలను తక్కువకు చేయడం అనేది ఆయన చేసిన పాపంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఉన్నత పదవుల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే, ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ఎవరైనా సరే ప్రజల గురించి ఆలోచించాలి, భక్తుల మనోభావాల గురించి ఆలోచించాలి. ఆ కలియుగ దైవాన్ని నమ్ముకున్న మరి 140 కోట్ల హిందువుల గురించి ఆలోచించాలి.